శుభోదయం, అందరికీ నమస్కారం. ఈ యొక్క శుభోదయ కాలాన అతి సామాన్యమైనటువంటి జీవితమును గడుపుతూ దృఢ చిత్తంతో ఒకే ఒక నిశ్చయంతో మౌన వ్రతం పాటిస్తూ ప్రజలకు ఒక దివ్య సందేశాన్ని ఆ మౌనంలోనే బోధిస్తూ తమిళనాడులోని మధుర ప్రాంతంలో ఉన్న తిరుచుడి అనే గ్రామంలో జన్మించారు రమణ మహర్షుల వారు. రమణ మహర్షి ఈయన ఒక గొప్ప ఆధ్యాత్మికవేత్త, ఒక తత్వవేత్త. చూడడానికి అతి సామాన్యునిగా కనిపిస్తాడు, కానీ ఈయన జన్మస్థలం ఉందే ఒక పవిత్ర క్షేత్రం, అదే తిరుచుళి క్షేత్రం. ఇది త్రిశూలపురం అని కూడా ప్రసిద్ధిగాంచింది. ఎందుకంటే ఈ తిరుచుళిలో భూతనాథేశ్వర క్షేత్రమని మరొక పేరున్నది. ఎందుకంటే తిరుచుళి శివక్షేత్రం. ఇక్కడ ఉన్నటువంటి పరమశివుడు భూమినాథేశ్వరుడు. ఇతని భార్య పార్వతీదేవి పేరు సహాయాంబ. ఆ ఊళ్ళో దేవాలయం ముందు కోనేరులో ఒక పుణ్య తీర్థమున్నది. ఇక్కడ ప్రతి సంవత్సరం భూతనాథేశ్వరుని ఊరేగింపు కార్యక్రమం అతి వైభవంగా జరుగుతుంది. కేవలం తమిళనాడు రాష్ట్రం నుండే కాకుండా దక్షిణ భారతదేశం నుండి, ఉత్తర భారతదేశం నుండి కూడా ఎంతోమంది భక్తులు ఇక్కడికి వచ్చి పాల్గొంటారు. తిరుచుళిలో ఒక పెద్ద చెరువు ఉంది. ఈ చెరువు యొక్క విశేషం ఏమంటే ఆ చెరువు మట్టం గ్రామ మట్టం కంటే ఎంతో ఎత్తు. ఆశ్చర్యం ఏమంటే ఎంత జలం వచ్చినప్పటికీ ఏనాడు కట్ట తెగలేదు. ఇది తిరుచుళి యొక్క పుణ్యక్షేత్రం యొక్క. అందరికీ నమస్కారం. శ్రీ రమణ మహర్షి దివ్య జీవిత మకరందం ఎంత మధురంగా ఉంటుందో, ఆ వ్యక్తి ఎంత సామాన్యంగా అగుపిస్తాడో, ఆయనలో ఉన్నటువంటి దృఢ నిశ్చయం, కఠిన నిర్ణయం ఆశ్చర్యపరుస్తుంది. చాలా చిన్నతనములోనే ఈయన సన్యాసము స్వీకరిస్తాడు. అందుకు కారణమేమి అనేటువంటి విషయాలను పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3, పార్ట్ 4, పార్ట్ 5 అని విభజించుకొని మీకు సవివరంగా తెలియచేస్తా. రమణ జీవితం ఆదర్శనీయం. ఈయన కేవలం భారతీయులను, సనాతన హైందవ ధర్మాన్ని పాటించే వారినే కాకుండా చాలామంది పాశ్చాత్యులను, విదేశీయులను కూడా ఆకర్షించారు. ఆయన అద్భుత సందేశం ఒక్కటే, మౌనం, silence. Be peaceful, be calm, be quiet అనేది ఆయన సందేశం. ఆయన మొట్టమొదటిసారి నోరు విప్పినప్పుడు ఒక పాశ్చాత్యుడు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానంగా నోరు విప్పి సమాధానమిచ్చారు. Maharshiji, what is your message? What is the gist? What is the essence of your message? Please tell me in words అని అడిగాడు. అందుకు చిరునవ్వు నవ్వి, చాలా రోజులైంది గొంతు విప్పక, గొంతు విప్పడానికి ఇబ్బంది పడి తరువాత సర్దుకొని, the main essence of my message is know who am I, నేను ఎవరు అని తెలుసుకోవడం ముఖ్యం. దాన్నే ఇంగ్లీష్లో సెల్ఫ్ రియలైజేషన్ అంటారు. తన్ను తాను పరిశీలించుకొని తన్ను తాను గుర్తించడం, తన్ను తాను తెలుసుకున్న తరువాతనే ఇతర విషయాలు తెలుసుకోవాలి. భగవంతుడంటే ఎవరు, ఏది సత్యం, ఏది నిత్యం, ఏది అసత్యం, ఏది అనిత్యం అనే విషయాలను సెల్ఫ్ రియలైజేషన్ ద్వారా తెలుసుకోవాలని సందేశం ఇచ్చాడు ఆ పాశ్చాత్యునకు. కాబట్టి రమణ మహర్షి అనగానే మనకు తిరువన్నామలై గుర్తొస్తుంది. తిరువన్నామలైలో ఉన్నటువంటి అరుణగిరి, అరుణాచలం, అరుణాద్రి, అరుణ ఎర్రని కొండ అని అర్థం. అక్కడ వెలసిన దైవం అరుణాచలేశ్వరుడు. అపిత కుచలాంబ సమేత అరుణాచలేశ్వరుడు అక్కడ వెలిశాడు. పార్వతీదేవినే తిరువన్నామలైలో తమిళనాడులో అపిత కుచలాంబాదేవి అని కొలుస్తారు, పూజిస్తారు. ఈ అరుణాచలేశ్వరునిచే ఆకర్షింపబడినటువంటి రమణుల వారు మెట్రిక్ పరీక్షలను కూడా పరిత్యజించి ఇంట్లో చెప్పకుండా రైలులో ప్రయాణించి మధ్యలో అనేక కష్టాలు పడి అరుణాచలం చేరుకుంటారు. అక్కడ ప్రప్రథమంగా అరుణాచలేశ్వరుని దర్శించుకొని కేవలం 14 ఏళ్ల వయసులో సన్యాసం స్వీకరిస్తారు. తరువాత ఏం జరుగుతుందనేటువంటి విషయాలను పార్ట్ 2 ద్వారా తెలుసుకుందాం. ఆయన తల్లిదండ్రులు ఎవరు, ఆయన విద్యాభ్యాసమేమి, చిన్నతనములోనే తండ్రిని కోల్పోవడం, అతని తండ్రి ఎవరు, తల్లి ఎవరు అనేటువంటిది వచ్చే వీడియోలో పార్ట్ 2 వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం రమణ మహర్షియే నమః. ఓం రమణ మహర్షియే నమః.